హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మా బయట వర్షాలు అయితే బాగా పడుతున్నాయండి. పాపం చాలా ప్లేసెస్లో చాలామంది చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు, ఫుడ్ కూడా లేకుండా. సో మాకైతే అంత ఇబ్బంది అయితే లేదండి. మా ఏరియాలో అంత హెవీ రెయిన్ అయితే రెయిన్ అయితే పడుతుంది, అంత హెవీగా లేదండి. సో నేను మార్నింగ్ అయితే లేచి టీ పెట్టుకుందామని చెప్పేసి ఇలాగా, మీకు యాజ్ యూజువల్ మీ అందరికీ తెలిసిందే కదండి, మార్నింగ్ లేవగానే ఎవరికైనా టీ అలవాటు, కాఫీ అలవాటు, మిల్క్ సంథింగ్ ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొంతమందికి హాట్ వాటర్. సో నేనైతే కాఫీ తాగుతానండి. ఎప్పుడన్నా ఇలాంటి కూల్ క్లైమేట్ క్లైమేట్ అయితే బాగా చల్లగా ఉందని చెప్పేసి నేనైతే ఇలా టీ పెట్టుకుంటున్నానండి. ఎప్పుడన్నా ఒక్కసారి అనమాట టీ తాగుతాను, చాలా తక్కువేనండి. మళ్ళీ కాఫీ అనమాట, కాఫీ నా ఫేవరెట్. సో ఈరోజైతే నేను టీ పెట్టుకుంటున్నానండి. సో ఇంకా టీ అయితే నేను ఇలాగా మరిగించుకుంటున్నాను. అందులో కొంచెం ఒక యాలకులు కూడా వేసుకున్నామండి. టేస్ట్ అయితే మనకి బాగుంటుంది అండ్ స్మెల్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా నేనైతే టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. చూసారా, టీ అయితే మరిగిపోయాయి. అండ్ పిల్లలైతే ఇంకా నిద్ర కూడా లేవలేదండి. నేనైతే టీ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మిల్క్ కూడా యాడ్ చేసేసుకున్నాను. సో మిల్క్ కూడా యాడ్ చేసేసుకొని కొంచెం సేపు టీ అయితే మరిగించుకుందామండి. సో చాలా అంటే చాలా సిచ్యువేషన్స్ బ్యాడ్ ఉన్నాయండి. సో మీరేలో చాలామంది మంచి మనసున్న వాళ్ళు ఉంటారు. అలాంటి పూర్ పీపుల్కి కొంచెం హెల్ప్ చేయండి. ఇలాంటి క్రైసిస్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు తమ వంతు సహాయం చేస్తే అలాంటి వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుందండి. ప్రజెంట్ బయట సిచ్యువేషన్ మీకు తెలుస్తుంది కదండి. సో నేను దాని వైజ్ చెప్తున్నానండి. ఎవరికి తోచిన సహాయం వాళ్ళకి చెయ్యండి, అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి. సో మా వంతు మేము చేస్తామండి. సో మీ వంతు కూడా మీరు కూడా చేయడానికి ట్రై చేయండి. ఇలా వర్షాలు వచ్చి ఇలా సిచ్యువేషన్స్ బాగాలేదు కాబట్టి. సో ఇప్పుడైతే నేను టీ ఈ విధంగా అయితే మరిగించుకున్నానండి. నేను బయట వీడియోస్కి వెళ్ళడానికి కూడా చాలా ప్రాబ్లమేటిక్గా ఉందండి. కొన్ని కొన్ని ప్లేసెస్లో వాటర్ అయితే బాగా వచ్చేసింది కాబట్టి నేను వెళ్ళలేకపోయానండి. సో ఇంకా అందుకే నేను జస్ట్ నా నార్మల్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చకపోతే మాత్రం తిట్టుకోవద్దండి, స్కిప్ చేయండి. ఎప్పుడు షాపింగ్ వ్లాగ్సే చేస్తూ ఉంటామండి. కొంచెం సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి బయటకు వెళ్ళలేకపోతున్నా. సో అప్పటి వరకు మీతో కొంచెం ఇంటరాక్షన్ ఉండాలి అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే నా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. సో ఇంక ఇప్పుడైతే నేను టీ అయితే పెట్టేసుకున్నానండి. టీ అయితే మేము మూడు గ్లాసులు అయితే మా ముగ్గురికి నేనైతే ఇట్లా ప్రిపేర్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ మా పిల్లలు అయితే నిద్ర లేపేసానండి. కొంచెం సేపు ఆగే తర్వాత వాళ్ళు అయితే నిద్ర లేచారు. సో వాళ్ళకి ఏం టిఫిన్ కావాలి అంటే మాకైతే ఇలాగా గుంట పొంగనాలు కావాలి అన్నారండి. వాళ్ళ కోసం అది ప్రిపేర్ చేస్తున్నా. అండ్ అలాగే పక్కనైతే నేను ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నానండి. ఎగ్ బిర్యానీ కూడా ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే ముందు ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకుందామని ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నానండి. అండ్ అలాగే నేను ఇవి ప్రిపేర్ చేయడానికి ముందుగా మన దగ్గర మౌల్డ్ ఉంటుంది కదండి, గుంట పొంగనాలు మౌల్డ్.
ఆ మౌల్డ్ ఇది వచ్చేసి మనకి నాన్ స్టిక్ అంటే నాన్ స్టిక్ అయితే మనకి తొందరగా అంటుకోవు. కొంతమందికి ఇవి వేయడం వస్తుంది, రాదు. అలా రాని వాళ్ళకి కూడా ఏంటంటే ఇలాంటి నాన్ స్టిక్ అనేది యూజ్ చేయకూడదు, మంచిది కాదు. బట్ కొన్ని టైమ్స్ అనేది మనం యూజ్ చేస్తూనే ఉంటాం కాబట్టి ఇవైతే మనకి తొందరగా అతకు, మనం ఎట్లా వేసుకున్నా కానీ మా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. నేను కొంచెం దోశ పిండిలో ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేయలేదండి. మా పిల్లలు మళ్ళీ మంట అంటారు కాబట్టి నేను ఓన్లీ జీలకర్ర అండ్ అలాగే ఆనియన్స్ అయితే నేను కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మనకి ఆయిల్ పెనం అయితే బాగా హీట్ అయిపోయింది. సో ఈ విధంగా నేనైతే ఒక్కొక్క గంట పిండి అయితే వేసేసుకుంటున్నానండి, చిన్నవే కాబట్టి. ఈ విధంగా అయితే మొత్తం అయితే నేను ఈవెన్గా ఒకే సైజులో ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకున్నానండి. మళ్ళీ మా పిల్లలు ఒకరికి చిన్నది ఒకరికి పెద్దది అని కూడా కొట్లాడుకుంటారు కాబట్టి సో నేను ఈవెన్గా అన్నీ ఒకేలా ఉండేలాగా ట్రై చేస్తున్నానండి మ్యాక్సిమం. సో పిండి కూడా కొంచెమే ఉంది కాబట్టి సో వాళ్ళకి సరిపడినంత అయితే వచ్చేస్తాయండి. సో ఈ విధంగా అయితే నేను మొత్తం ఆల్ మొత్తం అయితే వేసేసుకున్నానండి. సో నా టైం ప్రకారం నేను అన్నీ ఇట్లా ప్రిపేర్ చేసుకుంటానండి. సో ఈ విధంగా అయితే మనకి ఇవైతే మనం యాడ్ చేసుకున్నామండి మౌల్డ్లోకి. ఇందులో మనం కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే మంచిగా కుక్ అవుతాయండి. మనకు ఆయిల్ లేకపోతే కూడా అంత టేస్ట్ ఉండదండి. కొన్నిటికి ఆయిల్ ఎక్కువ యూజ్ చేయాలి, కొన్నింటికి యూ కొంచెం తక్కువ యూజ్ చేయాలి, అసలు యూజ్ చేయకూడదని కాదండి. సో నేను పిండి ఉందని చెప్పేసి కొంచెమే అని మొత్తం అయితే ఇలా ఫుల్గా ఫిల్ చేసేసానండి. సో ఈ విధంగా అయితే మన గుంట పొంగనాలు అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చాలామందికి కూడా చాలా ఇష్టపడతారండి ఇవి. మనకి ఇలాంటి వర్షం అప్పుడు తినడానికి, మనం బయటకు వెళ్ళినప్పుడు ఏమైనా స్నాక్స్ లాగా తినడానికి మనకి కొంచెం చాలా నోటికైతే మాత్రం మంచిగా అనిపిస్తాయండి. సో అందుకే మా పిల్లలు మార్నింగ్ మార్నింగ్ అడిగారని చెప్పి నేను ఇవి ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇందులో నేను కొంచెం అయితే ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. చెప్పాను కదండి, కొన్నిటికి మనకు ఆయిల్ అనేది ఉంటేనే బాగుంటుంది మనకి టేస్ట్ వైజ్ కానీ కుక్ వైజ్ కానీ. అండ్ అలాగే కొంచెం అయితే నేను స్టవ్ అనేది ఇలా వంట చేసేటప్పుడు ఏదైనా మరకలున్న వెంటనే క్లీన్ చేసేసుకుంటానండి, లేకపోతే మళ్ళీ మంచిగా అనిపించదు నాకు. సో అందుకే నేను ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం సిమ్లో పెట్టానండి. చాలామంది చాలా వాటిలతో యూస్ చేస్తారు. నేనైతే ఇప్పుడు చిన్న నా దగ్గర సన్న నైఫ్ అయితే ఉండిందండి. నేను ఒక హ్యాండ్తో మీకు వీడియో తీస్తున్నాను, ట్రైపాడ్ అయితే నేను పెట్టలేదన్నమాట. సో ఒక హ్యాండ్తో వీడియో తీస్తున్నాను కాబట్టి ఒక హ్యాండ్తో నేను కెమెరా పట్టుకున్నాను అండ్ ఇంకొక హ్యాండ్తో అయితే నేను ఈ విధంగా అయితే ఇవి మీకు చూపిస్తున్నానండి. వీడియో ఏమైనా కొంచెం మీకు డిస్టర్బెన్స్ అనిపించినా లేకపోతే క్లారిటీ లేకపోయినా కానీ ఇది తిట్టుకోవద్దండి. So at a time two hands work చేస్తున్నాయి కాబట్టి కొంచెం అట్లా ఇది అవుతుంది. అంటే నైఫ్తో మనం చక్కగా తిప్పుకోవచ్చండి. చాలామంది స్పూన్స్తో అట్లా అట్లా అంటారు. స్పూన్స్తో ఒక్కొక్కసారి పిండి ఇలా ఉడకపోయినా కానీ మనకి పోతుందండి. సో అందుకే మనం నైఫ్ అనుకోండి చక్కగా ఒక ఎడ్జ్ అయితే మనం పట్టుకుని ఇలా జస్ట్ మనం అలా తిప్పేసుకోవచ్చండి.
ఇందులో కూడా కొంచెం మనం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ కూడా మీరు యాడ్ చేసుకుంటే మళ్ళీ మనం రివర్స్ వేసుకున్నప్పుడు ఆయిల్ యాడ్ చేసుకుంటే ఫైనల్గా మా గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయిందండి. అది వచ్చేసి నేను టొమాటోతో చట్నీ చేశానండి. టొమాటో కారం అవి అలా యూజ్ చేసి మీకు ఆ చట్నీ కావాలి అనుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఓన్లీ టొమాటో కారం పెద్ద ఉల్లిపాయలు వీటితోనే మనము చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలాంటి స్నాక్స్లోకి కొంచెం మనకి తక్కువ స్పైసీగా ఉంటుంది అండ్ టేస్ట్ వైజ్ బాగుంటుంది. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళు, ఆ చట్నీ కావాలి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు చేస్తాను. ఇప్పుడైతే నేను ఎగ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి నా దగ్గర ప్రజెంట్ అయితే ఈ ప్యాకెట్ ఉందండి, ఒక నెయ్యి ప్యాకెట్ అనేది. సో నా దగ్గర అయితే ఒక్క నెయ్యి ప్యాకెటే ఉందండి. సో చిన్న ప్యాకెట్ అనమాట. సో నేను దాంతోనే మీకు ఇప్పుడు నేను ఎగ్ బిర్యానీ ప్రిపేర్ అయితే చేస్తానండి. సో మీ దగ్గర గీ ఉన్నా లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, ఇబ్బంది అయితే ఏం లేదు. కొంతమంది ఏమంటారు నెయ్యి తినరు కాబట్టి వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్ రావాలి అనుకుంటే కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుందని, ఇంకొంచెం వేసుకుంటే కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనకి అయితే ఇది నేనైతే త్రీ టు ఫోర్ గంటలు అంటారు కదండి, అంత ఆయిల్ అయితే ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే హీట్ అయిపోతుందండి. మనకు వచ్చేసి చాలామందికి తెలియదు అంటే కొంతమందికి ఫ్రెష్గా కొత్తగా వంటలు చేసే వాళ్ళకి ఆయిల్ హీట్ అవుతుందా ఏమవుతుందా హై ఫ్లేమ్లో పెట్టేసి వదిలేస్తారండి, ఆయిల్ అయితే మాడిపోతుంది. అట్లా కాదండి, మనకి చిన్న పొగ వస్తే సరిపోతుందండి. లేదా మనం హ్యాండ్ ఇలా పెట్టుకొని అయినా చెక్ చేసుకోవచ్చు. ఇందులోకి వచ్చేసి నేను స్పైసెస్ అండి, ఎక్కువ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోలేదండి మనకి. అది వచ్చి మనకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు ఇవే ఉన్నాయండి ప్రజెంట్. ఎక్కువ స్పైసెస్ ఏవి యాడ్ చేసుకోకుండా ఎక్కువ ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. సో చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, బట్ నేనైతే ఇట్లా సింపుల్గా టైం తక్కువలో ఉండాలి. మనం మార్నింగ్ కిడ్స్తో అంటే మనకి చాలా బిజీ టైం అనమాట. మనం అన్నీ యాడ్ చేసి ప్రిపేర్ చేసి పెట్టడానికి దాదాపు వన్ అవర్ పడుతుందండి. సో నేను అంత టైం తీసుకోలేక సో ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవడానికి చాలా తక్కువ టైంలోనే కుక్ చేసుకుంటానండి. నేను కొంచెం తక్కువ స్పైసెస్, కొంచెం ప్రాసెస్ అనేది లెంతీ లేకుండా నేను ప్రిపేర్ అయితే చేసుకుంటానంటే టేస్ట్ కూడా మీకు చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోవచ్చు అండి. లేకపోతే ఇప్పుడు మనకి ఉంటారు కదండి జెంట్స్, అలాగా వాళ్ళకి ఏంటంటే ఇలాంటి స్పైసెస్ ఎక్కువ యాడ్ చేసి చేసుకోవడం కష్టం కాబట్టి బ్యాచిలర్స్ కూడా మీరు ఈజీగా చేసుకోవచ్చు అండి. అన్నీ మనకి ఇన్స్టెంట్గా దొరుకుతాయి. సో మీరు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇవి వచ్చేసి నేను ముందుగా ఒక టూ ఆనియన్స్ అండ్ అలాగే రెండు టు త్రీ పచ్చిమిర్చీలు ఉంటాయి కదండి, అవన్నీ కట్ చేసుకున్నానండి. స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత సో మనం ఒకసారి మొత్తం ఇట్లాగైతే కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి మీకు ఎగ్ బిర్యానీ అంటున్నాను కదండి, మన ఎగ్ కర్రీ లాగా అనమాట. ఇందులో మీరు కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. పసుపు వేసుకోకపోయినా కానీ మనకి కలర్ అయితే మనకు పసుపు వేసినంత మాత్రం నా కలర్ అయితే రాదు, వేయకపోయినా రాదండి. సో మనకి మామూలు టే కలరే వస్తుంది. ఇందులోకి కొంచెం నేను ఒక one and half two two tablespoons of salt అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి ఇట్లా మనం ఫ్రై చేసుకుందామండి. సో ఒకసారి ఈ విధంగా మీరైతే ఫ్రై అయితే చేసుకోవచ్చు అండి. అండ్ అలాగే అందులోకి ముందుగానే మనం టమాటో వేయకూడదండి. కొంచెం ఏమంటారు మనకి పెద్ద బిగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం టొమాటో కూడా యాడ్ చేసేసుకుందామంటే మీరు పసుపు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే యాడ్ చేసుకోలేదండి. సో టమాటాస్ కూడా వేసేసిన తర్వాత మనం ఒక ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అయితే మనం మూత పెట్టేస్తే అవి దగ్గరగా మరిగిపోతాయి, అదేమంటారు సారీ ఉడికిపోతాయండి. సో మనకు ఉడికిన తర్వాత మనం ఇంకా మన ప్రాసెస్ మళ్ళీ నెక్స్ట్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకైతే నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి. సో ఇవి కూడా మీకు ఇన్స్టెంట్ ప్యాకెట్లే ఫైవ్ రూపీస్కైనా బయట అవైలబుల్ ఉంటుందండి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది. సో మోస్ట్లీ బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి మీకు. మన లేడీస్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే మనకి తక్కువ టైంలో అయిపోతే మనకి పిల్లల బాక్సెస్కి మనం ఇట్లా ఎగ్ రైస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ మీకు టైం కానీ చాలా తక్కువ పడుతుంది. చూసారా, ఈ విధంగా మీకు టమోటా అయితే కూడా కుక్ అయిపోయిందండి. మనకి ఆయిల్ అంతా బయటకు అయితే వచ్చేసింది కదండి. ఇందులో నేను కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకుందామండి. మనకి చూపిస్తున్నట్టు కదా, కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి మనం ఈ విధంగా అయితే కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మనకి కారం స్మెల్ అయితే పోతుందండి. సో కారం మనకి వేసిన తర్వాత మనకి ఏ కర్రీలో అయినా కొంచెం కారం స్మెల్ వస్తుంది కదండి. ఇవన్నీ చెప్పాను కదండి ముందుగానే, మీరు అన్ని ప్యాకెట్స్ తెచ్చుకొని రెడీగా పెట్టేసుకుంటే మీకు ఫైవ్ ఒక రైస్ బాయిల్ అవ్వడమేనండి. మనం కుక్కర్లో చేసుకుంటే maximum two to three whistles అయితే కూడా కుక్ అయిపోతుంది. రైస్ కుక్కర్లో అయినా ఈజీగా అయిపోతుంది. మామూలు మనం బౌల్లో వండుకున్నా కానీ మీకు ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. ఇందులో మనం ధనియా powder, chicken masala and garam masala అన్నీ చెప్పాను కదండి. మీకు ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్లో అవైలబుల్లో ఉంటుంది. ఎవరైనా కొనుక్కోగలుగుతారు, ఈజీగా చేసుకోగలుగుతారు. టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. ఒకసారి ఇవన్నీ కూడా మీరు ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ అనేది మనము ఇందులోకి మీరు కొంచెం ఫ్రెష్గా మనకి పెరుగు ఉంటుంది కదండి, పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. పెరుగు వేస్తే ఏంటంటే మనకు ఒక రకమైన టేస్ట్ వస్తుందండి. అండ్ అలాగే మనకి ఏమంటారు గ్రేవీ లాగా మనకు ఒక డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. నాకు ఎట్లా చెప్పాలో తెలియదు కానీ సో కొంచెం పెరుగు అయితే ఇది మీగడ పెరుగు అండి, నేనైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చూసారా ఎంత మొత్తం అంతా మీగడ పెరుగు అయితే ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇదైతే మీరు ఒక ఒక స్పూన్ టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోవచ్చండి.
నేనైతే ఒక రెండు స్పూన్లు వేసానండి. పెరుగు కూడా వేసిన తర్వాత ఒక్కసారి కలిపితే మీకు కలర్ అయితే మాత్రం మంచిగా వస్తుందండి, చాలా బాగుంటుంది. మీకు కలర్ చూస్తేనే, నాకైతే చూస్తేనే తినేయాలి త్వరగా అన్నట్లు అనిపిస్తుందండి, అంత బాగుంది. సో ఇలాగే మనం చికెన్తో చేసుకోవచ్చు, ఎగ్స్తో చేసుకోవచ్చు, వెజిటేబుల్స్తో చేసుకోవచ్చు. మన పిల్లలకి ఏంటంటే మనం అన్నీ పెట్టాలండి, చాలామంది పెట్టరనమాట. సో వాళ్ళకి ఎగ్స్ తినని వాళ్ళకి కూడా ఇలా డిఫరెంట్గా మీరు డిఫరెంట్గా ట్రై చేయండి, తప్పకుండా తింటారండి. సో చూసారు కదా, ఫైనల్గా ఈ విధంగా అయితే అయిపోయిందండి. నేను ముందుగా గుడ్లు అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను కదండి, అవి కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకుందామండి. కొంచెం మనం ఎగ్స్ ఉడకబెట్టి మనం పీల్ తీసిన తర్వాత మనం సన్నగా నైఫ్తో చిన్న చిన్న డా ఘాట్లు అంటారు కదండి, అవి పెట్టుకుంటే మనకి కర్రీ అనేది అది ఆ పేస్ట్ మొత్తం మీకు ఎగ్స్లోకి వెళ్ళేసి మళ్ళీ మనకు ఉడికిన తర్వాత కూడా మనకు టేస్ట్ మనకి తినడానికి నోటికి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా అయితే అన్నీ ఒకసారి అటు ఇటు మనం కలుపుకోవాలండి. సో మొత్తం అంతా కలిపేసుకొని కొంచెం మనం మూత పెట్టి ఒక టూ మినిట్స్ అయితే మనం ఫ్రీగా వదిలేయాలండి, కొంచెం ఉడుకుతుంది. అండ్ అలాగే నేను ఇప్పుడు మీకు రైస్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నా దగ్గర రైస్ కుక్కర్ కప్ అవైలబుల్ ఉందండి. మీ దగ్గర ఏది ఉంటే మీరు దేంతో అయినా ప్రిపేర్ చేసుకోండి, గిన్నెతో అయినా, గ్లాస్తో అయినా, కప్తో అయినా, ఏదైనా మెజర్మెంట్ తీసుకోండి. దానికి మామూలు మనకు బిర్యానీ రైస్ అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ పోస్తే సరిపోతుందండి. వాటర్ వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ పోస్తే సరిపోతుంది అండి. నార్మల్ రైస్తో చేసుకుంటున్నాను కాబట్టి నేను వన్ is to two పోసుకుంటున్నానండి. Water అయితే ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఒక కప్పు రైస్కి అదే బియ్యంకి రెండు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలండి. సో ఈ విధంగా నేనైతే వాటర్ అంతా యాడ్ చేసేసుకున్నాను. నాకు నేను ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నానో అంతే క్వాంటిటీ వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకొని మీరు సాల్ట్ కూడా ఇప్పుడు చెక్ చేసుకోవచ్చండి. మనం ఇందాక వేసాం కదా, ఒకవేళ సరిపోదు అనుకుంటే ఇలా ఒకసారి కలుపుకొని తర్వాత చక్కగా మనం ఒకసారి సాల్ట్ టేస్ట్ చేసుకోవచ్చండి. సాల్ట్ టేస్ట్ చేసుకోకపోతే మనకు టేస్టే ఇదైపోతుందండి. సో అందుకని మీరు చక్కగా సాల్ట్ అనేది టేస్ట్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడే మీకు టెస్టింగ్ టైం అనమాట. సో టేస్ట్ చేసుకోండి. చూసారా పొగలైతే వచ్చేస్తున్నాయి, మంచి స్మెల్ అయితే గుమగుమలాడుతుందండి మనకి. సో ఇంకొకసారి నేను ఇట్లా కలుపుకొని ఇప్పుడు ముందుగానే నేను రైస్ అయితే నానబెట్టుకున్నానండి. సోక్ చేసుకొని నాకు పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా నానబెట్టుకున్నాను. అవి ఇప్పుడు అయితే ఇందులోకి మీరు ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవచ్చు అండి. మీరు ఎంత రైస్ అయితే చెప్పాను కదండి, మీకు వన్ గ్లాస్ తీసుకుంటే one is to two normal రైస్కి, బిర్యానీ రైస్కి అయితే వన్ అండ్ హాఫ్ ఏనండి. ఇది మీకు రైస్ కుక్కర్ రైస్ కుక్కర్ కానీ మీకు అవైలబుల్ ఉందనుకోండి, చక్కగా రైస్ కుక్కర్తో చేసేసుకుంటే మనకి పిల్లలకి ఈవెన్ మార్నింగ్ టైంలో ఇలా బాక్స్ ప్రిపేర్ చేయాలి అనుకున్న వాళ్ళు చక్కగా రైస్ కుక్కర్లో కానీ విజిల్ కుక్కర్లో కానీ వేసేసుకుంటే మీకు తొందరగా అయిపోతుందండి. సో నేను రైస్ అంతా యాడ్ చేసుకున్నాను. సో మనకైతే కొంచెము ఒక ఫైవ్ మినిట్స్ మనం హై ఫ్లేమ్లో పెట్టాలండి. వాటర్ అంతా ఏమంటే తొందరగా ఇట్లా అబ్జర్వ్ చేసుకోండి, ఇది రైస్ కుక్ అవుతూ ఉంటుంది కాబట్టి. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే నేను హై ఫ్లేమ్లో అయితే ఉంచుకున్నానండి.
సో ఈ విధంగా మీరు హై ఫ్లేమ్లో అయితే ఉంచుకున్న తర్వాత మనకి రైస్ అయితే కుక్ అవుతుందండి. సో చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. పిల్లలకి కూడా మీకు డిఫరెంట్ మార్నింగ్ టైంలో చాలామంది పిల్లలు కర్రీస్ తినరు, అవి తినరు, ఇవి తినరు. అట్లాంటి వాళ్ళకి ఇలాంటివి చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను రైస్ అయితే ఈ విధంగా చెక్ చేసుకుంటున్నానండి. చూసారా, అది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇట్లా మీరు ఇలా పట్టుకొని చూసుకోవచ్చండి. చాలామంది మనకి ఏంటంటే ఇలా రైస్ మీద ఇలా పెట్టుకొని చూస్తారు. లేదంటే నేను ఒక వాటర్ డ్రాప్ ఉంది కదండి, వాటర్ ఉంటుంది కదా, వాటర్ తీసుకొని మనం దాని మీద ఇలా వేసామంటే మనకి అక్కడ ఏమంటారు వాటర్ ఇట్లాగా మనకి మోగుతుంది. అట్లా అంటే మనకి ఇంకా అక్కడ కుక్ అయిపోయింది అని. మనం వాటర్ వేసినా అది అలాగే ఉండిపోయింది అనుకో కుక్ అయిపోయినట్టు. వాటర్ వేసినా మనకి సౌండ్ వస్తూ ఉందంటే మనకి ఇంకా కుక్ అవ్వాలి అని చెప్పేసి ఒక టెస్ట్ అండి. అలా టెస్ట్ చేసుకోవచ్చు. లేదంటే రైస్ని ఇలాగ మనం లేదా ఈ విధంగా అయినా మీరు చెక్ చేసుకోవచ్చు అండి. ఫైనల్లీ మా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సో మనం ఇలా డైరెక్ట్గా తినేసుకోవచ్చు అండి. లేకపోతే మీకు పెరుగు కానీ గోంగూర కానీ సాంబార్ కానీ అలా వేసి అలా అయినా మీరు సైడ్ డిషెస్ ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. సో ఇలా తిన్నా కానీ బాగానే ఉంటుందండి. సో ప్రజెంట్ వెజిటబుల్స్ లేవు కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఫైనల్గా ఇంతేనండి మా ఎగ్ బిర్యానీ. నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ట్రై చేసిన వాళ్ళైతే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. Thank you. So ముందు రోజు నేనైతే ఇలాగా నా బ్లౌజ్ అయితే ఒకటి కట్ చేసుకుందామని ఇలాగా నేను కటింగ్స్ అయితే చేసుకుంటున్నానండి. యాక్చువల్గా నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం అయితే అస్సలు రాదండి, అస్సలు అంటే అస్సలు కానీ రాదు. సో కాకపోతే యూట్యూబ్లో చూసి చాలామంది ట్రై చేస్తున్నారు కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్స్ అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. యూజ్ చేసుకునే వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లు యూజ్ చేసుకుంటారు. సో నేను నా ఓన్గా నా బ్లౌజ్ స్టిచ్ చేసుకుందాము అని చెప్పేసి నా మెజర్మెంట్స్ వైజ్ అయితే కొన్ని వీడియోస్ నేను సెర్చ్ చేశానండి. సెర్చ్ చేసిన దాని ప్రకారం అయితే నేను ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. బ్లౌజ్ అయితే పర్వాలేదండి, బాగానే వచ్చింది. మిస్టేక్స్ అయితే చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయి కదండి. మనమైతే ఎక్సలెంట్ ఏమంటారు ట్రైనర్స్ అయితే కాదు కదండి. సో లెర్నర్స్ అనమాట. అంటే మనం నేర్చుకునే వాళ్ళం కాబట్టి మిస్టేక్స్ మనకి కామన్ అండి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు మిస్టేక్స్ అయ్యాయి అని చెప్పి ఏం ఫీల్ అవ్వద్దండి. కొన్ని మిస్టేక్స్ అయితేనే మనం కానీ పర్ఫెక్ట్ అయిపోతాము, అంతే. ఏం బాధపడొద్దండి. ఇదే కాదండి, ఏ వర్క్ అయినా సరే స్టార్టింగ్లో కొన్ని మిస్టేక్స్ అవుతాయి. ఆఫ్టర్ that మనం కూడా బెస్ట్ అయిపోతామండి. సో ఆ చిన్న గ్యాప్ని కొంచెం అర్థం చేసుకోవాలి. సో నా మెజర్మెంట్స్ వైజ్ అయితే నేను మీకు ఇక్కడ చెప్తున్నానండి. సో మీ అందరికీ అది బోర్ అనిపిస్తుందేమో అని చెప్పేసి నేను అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. సో నా మెజర్మెంట్స్ హైట్ వచ్చేసి నేను ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అట్లా పెట్టుకున్నానండి. అండ్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. అండ్ నెక్ షోల్డర్ అనేది మనం ఎవరైనా సరే చిన్న వాళ్ళకైతే టూ పెట్టుకుంటామండి. చిన్న పిల్లలైతే మరీ బిలో త్రీ ఇయర్స్ కొంచెం వీక్గా ఉన్న పిల్లలకి టూ అయితే సరిపోతుందండి పక్క మేడ. సో నేనైతే నాకు కాబట్టి టూ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. అండ్ షోల్డర్ వచ్చేసి నేను ఐదున్నర ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. షోల్డర్ డౌన్ వచ్చేసి సిక్స్ పెట్టుకున్నానండి. చాలామందికి ఏంటంటే మనం పైన షోల్డర్కి టూ అండ్ హాఫ్ అండ్ అలాగే కింద కూడా టూ అండ్ హాఫ్ తీసుకుంటే ఒక మనకి ఒక బాక్స్ షేప్ వస్తుంది అండి. అలాగే మీరు సైడ్ వచ్చేసి త్రీ పెట్టుకున్నారు అనుకోండి, కొంచెం ఏంటంటే పైన వచ్చేసరికి మన రెండున్నర, కింద వచ్చేసి ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకోవచ్చు అండి. పెంచుకుంటే ఏమంటే మనకి కరెక్ట్గా రౌండ్ అనేది కొంచెం వైడ్గా వస్తుంది, బట్ మరీ హెవీగా ఎక్కువ అనిపించదు, బట్ చూడ్డానికి బాగుంటుందండి నెక్. నేను కొంచెం హైట్గా ఉన్నాను కాబట్టి సో నా హైట్కి తగ్గట్లు నేను పెట్టుకున్నానండి. సో ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నానండి. కటింగ్స్లో మిస్టేక్స్ ఉంటే సీనియర్స్ ఆల్రెడీ యూట్యూబ్లో టైలరింగ్ వీడియోస్ చాలామంది చూస్తుంటారు, వాళ్ళందరూ నేర్చుకుని ఉంటారు. బట్ నేను నేర్చుకోవడానికి కొంచెం టైం పడుతుంది. సో నేను ఈ విధంగా అయితే షోల్డర్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. లూజ్ వచ్చేసి అండ్ నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. అండ్ అది ఎక్స్ట్రాస్ వచ్చేసి one and half to two పెట్టుకోవచ్చు అండి. నేను వన్ అండ్ హాఫ్ అయితే పెట్టినాను. సో మీరు కూడా మీకు నచ్చినంత అయితే మీ మెజర్మెంట్కి ఒక వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు one and half to two పెట్టుకుంటే ఏంటంటే ఖర్చులు పోయినా మీకు ఏమైనా ఎక్స్ట్రా ఉన్నా మనం అప్పుడు కట్ చేసుకోవచ్చండి. తక్కువ కట్ చేస్తే యాడ్ చేయలేమండి, ఎక్కువ ఉన్న తర్వాత అయినా మనం కట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఆ తర్వాత నేను బ్లౌజ్కి హ్యాండ్ పార్ట్ అయితే కట్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటున్నానండి. నేను ఒక మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, నేను సెల్ఫ్ షూట్ చేసుకుంటున్నాను. అండ్ నా హ్యాండ్తో ఒక హ్యాండ్తో నేను క్యామ ఫోన్ పట్టుకొని ఇంకొక హ్యాండ్తో అయితే నేను వీడియో షూట్ చేస్తున్నాను. అది కాక అది నైట్ టైం కాబట్టి కొంచెం వీడియో అనేది మీకు క్లారిటీ ఏమైనా మిస్ అవుతుందేమోనండి. సో ఈ విధంగా నేను హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసుకున్నానండి. నా హ్యాండ్ పొడవు వచ్చేసి ఫైవ్ అండి. ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా పెట్టుకున్నాను. కింద అయితే మీరు వన్ ఇంచ్ అనేది వదిలేయాలండి హ్యాండ్ ఫోల్డింగ్ అనమాట. సో ఆ తర్వాత మీకు ఫైవ్ ఏ హ్యాండ్ పొడవు వస్తే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మీరు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి. ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనకి చేతి లూజ్ అండి, అది వచ్చేసి మనకి చేయి లూజ్ ఉంటుంది కదండి, ఆ లూజ్ తీసుకోవాలి. ఈ పైన వచ్చేసి మనకి చంక లూజ్ వస్తుందండి. సో పైన వచ్చి చంక లూజు, కింద వచ్చి చేయి లూజు అయితే వస్తుందండి. ఈ విధంగా మనకి షేప్ అయితే రావాలండి. షేప్ పర్ఫెక్ట్గా వస్తేనే మనకి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్ కుదురుతుందండి, లేదంటే మిస్టేక్ అయిపోతుంది. ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నామండి. కొంచెం కొత్త వాళ్ళైతే కొంచెం మీరు ఖర్చులకి క్లాత్ ఎక్కువే తీసుకోండి, తక్కువైతే ప్రాబ్లం అయిపోతుందండి. సో ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా నేను హ్యాండ్ పార్ట్ కూడా కట్ చేసుకున్నానండి. ఇక్కడ మనం టక్ పెట్టుకోవాలి. మనకి ఎక్కడి వరకు అయితే సరిపోతుందో అక్కడ వరకు మనం ఇలాగా లైన్ గీసుకొని అక్కడ మనం ఒక టక్ పెట్టుకోవాలండి. అండ్ ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అయితే వదిలేసుకోవాలండి. సో ఈ విధంగా నేనైతే కట్ పెట్టుకున్నానండి. నాకు అక్కడ వరకు హ్యాండ్ లూజ్ అయితే సరిపోతుంది కాబట్టి. అండ్ ఆ తర్వాత అయితే మనకి హ్యాండ్ పార్ట్ అయితే ఇంకా కంప్లీట్గా కట్ అయితే కట్ చేసుకున్నామండి. అండ్ అలాగే మనం బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నాము, హ్యాండ్స్ కట్ చేసుకున్నామండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక ముందే మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుందండి. సో అందుకనే మనము ఆ ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం మనకి షేప్ పట్టీలు వేస్తాం కాబట్టి తక్కువ ఉన్నా సరిపోతుందండి. అందుకనే ముందు నేను హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నానండి. అండ్ ఆ తర్వాత అయితే ఈ విధంగా నేను ఏమంటారు మనకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని అదేవిధంగా నేను ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా డ్రా చేసేసుకున్నానండి. సో ఈ విధంగా మీరు కూడా డ్రా చేసుకోవాలండి. మీ బ్యాక్ పార్ట్ అయితే ఏదైతే తీసుకుంటారో దానికి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మనం తగ్గించేసుకున్న తర్వాతే మనం అనేది ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనం మార్క్ చేసుకోవాలండి. సో చంకలోతు కూడా మనం కొంచెం తీ తక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ తీసుకున్నాం కదండి, దానికంటే ఒక పావు ఇంచు అట్లా మనం కిందకైతే డౌన్ చేసుకోవాలండి. అండ్ షేప్ డాట్స్ కోసం అయితే నేను చాలామందికి షేప్ని బట్టి ఉంటుందండి, కొంతమందికి టూ అండ్ హాఫ్, కొంతమందికి త్రీ అండ్ హాఫ్. సో నాకైతే టూ అండ్ హాఫ్ పడుతుందండి. అండ్ అలాగే నేను వచ్చేసి మీదేమంటారు నాకు చెప్పడానికి షేప్ డాట్ పొడవు వచ్చి కూడా ఈ విధంగా మార్క్ చేసుకున్నానండి. మనకి మా మిడిల్లో ఇంకొక డాట్ ఉంటుంది కదండి, మనము ఎక్కడైతే కట్ చేసుకుంటామో దాన్ని సమానంగా మనం ఫోల్డ్ చేసి మధ్యలో ఒక టక్ పెట్టుకుంటే మనకి ఫ్రంట్ డాట్ అనేది వస్తుందండి. అండ్ అలాగే మనకి షోల్డర్ డౌన్ ఎక్కడైతే మనకి ఆర్మ్ డౌన్ చేసుకుంటాం కదండి, అక్కడ నుంచి కూడా మనం ఒక డాట్ అయితే తీసుకోవాలండి. టోటల్గా మీకు త్రీ మార్క్స్ అయితే వస్తాయండి. మన షేప్ అనేది పర్ఫెక్ట్ కప్ షేప్లో రావాలి కాబట్టి మనం ఇలాగా త్రీ అయితే తీసుకోవాలి. త్రీ ప్లేసెస్లో మనం డాట్స్ అనమాట, ఒక షో ఆర్మ్ డౌన్లో అండ్ అలాగే మనకి ఫ్రంట్ అండ్ అలాగే ఇక్కడ అనమాట. ఇది వచ్చేసి మీకు ఎక్స్ట్రా అనమాట క్లాత్, అదైతే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టికి సరిపోతుందండి. మ్యాక్సిమం నాకైతే ఎయిటీ పాయింట్స్ ఏనండి నేను తీసుకుంది. అండ్ అలాగే మీకు ఫ్రంట్ నెక్ నెక్ డౌన్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నానండి. సో కొంతమందికి సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందని, మనం స్టిచ్చింగ్ చేసేసరికి అండ్ చేతి పని చేసేసరికి కొంచెం కిందకు వస్తుంది కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది మీరు సిక్స్ అండ్ హాఫ్ ఉంటే సిక్సే పెట్టుకొని మీరు స్టిచ్ చేసేసరికి సిక్స్ అండ్ హాఫ్ అయితే వచ్చేస్తుందండి. ఆల్రెడీ సీనియర్స్కి అయితే వాళ్ళకు పర్ఫెక్ట్ మెజర్మెంట్ పెట్టుకుంటారు, రాని వాళ్ళ కోసం అనమాట ఇది. ఈ విధంగా నాకు ఫ్రంట్ పార్ట్ అయితే కూడా నేను కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మనం టక్స్ పెట్టుకోవాలంటే తెలియని వాళ్ళకు ఏంటంటే అలా ఉంటే ఓకే మనం ఇక్కడ వరకు ఇలా కుట్టుకోవాలి అని ఒక ఐడియా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. అండ్ అలాగే నేను ఈ విధంగా షేప్స్ అయితే మొత్తం మీకు అన్నీ చూసారు కదండి, లూజ్ అనమాట. అది వచ్చేసి మనకు అసలు అండ్ లూజు, సో రెండు ఇలా తీసుకోవాలంటే మనం క్రాస్ పీస్ తీసుకుంటే మనకి ఏంటంటే క్లాత్ కొంచెం ఎక్స్పాండ్ అవుతుంది, సరిపోతుందండి. స్ట్రైట్ పీస్ తీసుకునేటప్పుడు మీరు కరెక్ట్గా తీసుకోవాలి. క్రాస్ తీసుకున్నా మనం కొంచెం తక్కువ తీసుకున్నా అది క్లాత్ అనేది మీకు సాగుతుంది కాబట్టి సరిపోతుంది. సో ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మనకి కట్ చేసేసుకున్నామండి. సో నెక్ షోల్డర్స్ అన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి మనకు షేప్ పట్టీలండి. సో చెప్పాను కదండి, మనం బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్కి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే డౌన్ చేసుకోవాలి. ఈ విధంగా డౌన్ చేసుకొని బ్లౌజ్ కట్ చేసుకునే వాళ్ళకైతే మనకి ఫ్రంట్ షేప్ పట్టీలు ఎంత తీసుకోవాలో తెలియదు కాబట్టి అటు సైడ్ ఒక టూ అండ్ హాఫ్, ఇటు సైడ్ అయితే టూ మనకి ఇటు సైడ్ వచ్చి త్రీ తీసుకోవాలండి. అండ్ మన ఖర్చులతో సహా త్రీ తీసుకోవాలి. అండ్ మనకి ఇంకొక సైడ్ వచ్చేసి మనం టూ అండ్ హాఫ్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇది పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుంది ఇంకెవ్వరికైనా.
చాలామందికి ఏంటంటే అవి ఎంత హైట్ తీసుకోవాలో తెలియదు కాబట్టి నేనైతే ఈజీగా ఒక బండ గుర్తు అంటారు కదండి, అలా చెప్తున్నా. నేనైతే త్రీ తీసుకుంటున్నానండి. ఇటు వచ్చేసి నేను టూ తీసుకున్నాను. సో ఈ విధంగా తీసుకున్నా కానీ నాకు సరిపోతుందండి. Three to two and half తీసుకున్నా సరిపోతుంది, two and half to two తీసుకున్నా సరిపోతుందండి. హైట్ అనేది విడ్త్ అనేది మీ మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఉంటుంది కదండి, ఆ మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం మనం షేప్ పట్టీలు అయితే తీసుకోవాలండి. సో ఇప్పుడు నాకు ఉక్స్ పట్టి, కాజా పట్టి అండ్ షేప్ పట్టీలు అన్నీ వచ్చేసాయండి. ఇప్పుడు మనకి చూస్తారు కదా, ఓవరాల్గా మనకి front part, back part. So ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసింది. అండ్ అలాగే మనం అక్కడ డాట్స్ వేసుకోవాలండి. మనము షోల్డర్ని మిడిల్లో పట్టుకొని ఇట్లా పట్టుకుంటే మనకి కింద నుంచి డాట్స్ పైకి వేసుకోవాలండి. పైనుంచి కిందకి వేస్తే కొంచెం హెచ్చు తగ్గులు వస్తాయి. సో ఇది కూడా కొంచెం గుర్తుంచుకోండి, నాలాగా నే కొత్తగా నేర్చుకుని కుట్టుకునే వాళ్ళకనమాట. మనం కింద పట్టుకొని పైకి డాట్స్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి మిస్టేక్స్ అనేవి అస్సలు రావు. టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, త్రీ పెట్టుకోవచ్చు అండి. సో మనకి షోల్డర్ మిడిల్లో ఇట్లా లైన్ కనిపిస్తుంది కదండి, ఆ లైన్ దగ్గర నుండి మీరు డాట్స్ అయితే వేసుకోవాలండి. టూ సైడ్స్ అంతేనండి. షోల్డర్ మిడిల్లో పట్టుకుంటే మనకు డాట్ ప్లేస్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం డాట్స్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ముక్కల్ని మనం క్రాస్ పీస్లా కట్ చేసుకొని మనం ముక్క అయితే మెడ ముక్క అయితే వేసుకోవాలండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ వచ్చింది. అండ్ అలాగే మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. అండ్ అలాగే మనకి అన్నీ మనం కట్ చేసుకున్నామండి. ఇంక వీటన్నిటిని కుట్టుకోవడమే అనమాట. ఇంకా కుట్టుకుంటే ఫైనల్గా మన బ్లౌజ్ అనేది మనం మన మనం ఓన్గా మన బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవడం అనేది చాలా మనకి హ్యాపీ అనిపిస్తుంది అండి. మనం ఎవరి చేత స్టిచ్చింగ్ చేయించుకుంటామో అది హ్యాపీయే, బాగా చేస్తారు కాబట్టి మన ఓన్గా మనం ఇలాగ కొంచెం తక్కువ ఏమంటారు ఒక ఫిఫ్టీ రూపీస్ ఎయిటీ రూపీస్ ముక్కలు ఉంటాయి కదండి, లేదు లైనింగ్ ముక్కలైనా మీరు ఇలా కట్ చేసుకొని మీ ఓన్గా మీ బ్లౌజ్ని మీరే స్టిచ్ చేసుకుంటే కొన్ని మిస్టేక్స్ ఉన్నా ఒకటి రెండు సార్లు అవుతాయి, మూడోసారి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది కదండి. కొంచెం ట్రై చేయండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.